ఈ యొక్క బారాషహీద్ దర్గా ఈ యొక్క సమీక్షా సమావేశం అలాగే ఏర్పాట్ల గురించి కమిషనర్ గారు నందన్ గారు.
Nellore రూరల్ నియోజకవర్గ పరిధిలో మన బక్రీద్ ఫెస్టివల్కి సంబంధించినటువంటి ఏర్పాట్లకి గతంలో జరిగిన విధంగానే ఈ సంవత్సరం కూడా మా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ భారత్ షాహిద్ దర్గా దగ్గర బక్రీద్ ఫెస్టివల్ ఘనంగా సెలబ్రేట్ చేయాలి కాబట్టి వాటికి కావాల్సినటువంటి ఏర్పాట్ల గురించి వారు లెటర్ ద్వారా సుమారు ఇరవై లక్షల రూపాయలకి వివిధ రకాల వర్క్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. అందులో భాగంగానే అవి శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికే వర్క్స్ కొన్ని టెండర్ స్టేజ్లో టెండర్ స్టేజ్ కంప్లీట్ అయిపోయి వర్క్ ఆర్డర్ ఇష్యూ చేయగా మిగిలినవి ఈరోజు రేపట్లో కూడా వర్క్ ఆర్డర్ ఇచ్చేటువంటి ఏర్పాట్లు ఇంజనీరింగ్ విభాగం అధికారులు టేకప్ చేస్తున్నారు. ఇందులో మనకి వాటర్ ప్రూఫింగ్ క్లాత్ పాండాల్స్, అదేవిధంగా green mat, shamianas, air coolers, A C units, cordless mic sets, iron barricading, అదేవిధంగా ఫోర్ థౌజండ్ లీటర్స్ ఉన్నటువంటి water tankers, water drums, water mugs, cooling water cans, sofas, P V C chairs, table ఇవన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేయనున్నారు. అందరు కూడా ఈ బక్రీద్ ఫెస్టివల్ని సంతోషంతో జరుపుకోవాలని, ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా అందరికీ పరిశుభ్రమైనటువంటి ప్రశాంత వాతావరణంలో ఈ ఫెస్టివల్ జరుపుకునేందుకు అటు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆలోచనతో వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో, అదేవిధంగా మున్సిపల్ శాఖ అధికారులు అందరు కూడా ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అవి అన్ని అన్ని ఏర్పాట్లు కూడా సకాలంలో కంప్లీట్ చేసి ప్రజలకు, ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస చేయవలసిందిగా ఇప్పటికే ఇంజనీరింగ్ మరియు పబ్లిక్ హెల్త్ అధికారులకు ఆదేశించడం జరిగింది.
ఏదైతే కమిషనర్ గారు సూచించారో దాని ప్రకారం ఆయా శాఖల అధికారులు అన్ని దగ్గరలో కూడా ఏర్పాట్లు ఇప్పటికే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు నిన్న మొన్న దాని మీద సమీక్ష చేశారు. వేరే అత్యవసరం పని ఉండి రాలేకపోయినారు, బయటకు పోయినారు. దయచేసి ఎవరికైతే ఏ శాఖల అధికారులకి ఏమేమి కేటాయించారో అటు ఇంజనీరింగ్ అధికారులకు కానీ, ముఖ్యంగా శానిటేషన్ హెల్త్ ఆఫీసర్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ ఆ ఈద్గాల దగ్గర ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ ఏరియాలో శానిటేషన్ అంతా క్లీన్గా ఉండే విధంగా మిగతా రొటీన్గా అందరూ ఉండేవాళ్ళే ఏమేమి ఏర్పాట్లు చేయాలో అందరికీ తెలిసిన విషయమే. అవన్నీ కూడా క్రమం తప్పకుండా ఎవరికి వచ్చేవారికి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏదైతే ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు కానీ కమిషనర్ గారు గారు కానీ వారి సూచన, వారి ఆదేశాలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా దాన్ని పాటించాలని ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
చేయడం కాకుండా పూర్తి బాధ్యత తీసుకుని పర్యవేక్షిస్తున్నటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు సక్సెస్ చేయడం ఒక మంచి సాంప్రదాయం. వీటికి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు.
పండుగలు సంవత్సరానికి రెండే, ఒకటి ఈదుల్ ఫితర్, రెండోది ఈదుల్ జహా. ఇది రెండో పండుగ, రేపు శనివారం జరుపుకోబోతున్నాం. దీన్ని ఈదుల్ జహా అంటారు. దైవ ప్రేమకు, దైవ పట్ల భక్తికి, త్యాగానికి ప్రతీక ఈ పండుగ. దేవుని ప్రేమించే వాళ్ళు, దైవభక్తి కలిగిన వాడు ఎవరు కూడా పరస్పరం విరోధం కానీ, పరస్పరం ఒకరిని ఒకరిని దూషించుకోవడం కానీ ఎవరు చేయరు. అలాంటి సందేశం ఇస్తుంది ఈ పండుగ. పరస్పరం కలిసిమెలిసి ఉండాలి, అందరూ ఒకే మానవ జాతి ప్రేమతో ఉండాలి, దైవ పట్ల దైవం పట్ల భక్తి కలిగి ఉండాలి అని చెప్పేసి ఈ కాంప్లెక్స్ని అన్యాక్రాంతం కాకుండా చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన దానికి కమిషనర్ గారికి.
తరపున రిప్రజెంటేషన్ కనుక ఇచ్చినట్లయితే దాన్ని వెరిఫై చేసి.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.